గ్రాడ్యుయేటా మీరు అవునండి టైప్ రైటింగ్ పాస్ అయ్యారండి అవునండి ప్రస్తుతం ఉద్యోగ విషయంలో వెనుకబడే ఉన్నానండి మేడం మీరు ఇంకా ఏమైనా అడగాల్సిన ప్రశ్న అడగండి ఐఎమ్ సో సారీ బోర్డు గుర్తించానా అదే లేదండి ఎలాగో లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు అనేకమైన మంది ప్రశ్నలు వేస్తారు వాటి అన్నిటికి మనం సాధారణంగా సమాధానాలు చెప్పాలి ఆ అనుభవం ముందుగా మీరే ఇచ్చారు చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ రాఘవరావు బిఎస్సీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయి నాలుగు సంవత్సరాలైనా ఉద్యోగం రాలేదు కారణం నువ్వా ఉద్యోగమా నేర్ కోట్ అవును సార్ నేను బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇచ్చింది నాకు ప్రతి సబ్జెక్ట్లోనూ నైంటీ పర్సెంట్ అబౌ వచ్చినట్టు నా మార్క్స్ లిస్ట్ చెప్తుంది నా కండక్ట్ వెరీ గుడ్ అని మా ప్రిన్సిపల్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు ఉన్నాయి కానీ అదే సార్ అనే రికమెండేషన్ నాకు లేదు అది కాలం నాకు ఉద్యోగం రాదు మీకు కూడా చాలా సంపాదించి ఒకటే నాకు ఎక్కడ ఉద్యోగం రాదని తెలిపెండి చాలా థ్యాంక్స్ ఇంకా ఒకటి మరి కాలేదు అత్త గారు నువ్వు కట్టివ్వడానికి ఎందుకయ్యాలా మాట్లాడతాం నాలుగు రోజులు ఆలస్యమైన నిన్ను నేను ఎప్పుడైనా ఇబ్బంది పెట్టానా లేదనుకోండి పైగా ఐదు రోజులు నేనే ఇస్తున్నాను అవునా అత్తగారు ఉద్యోగం రావడం ఆలస్యం మీరు ఇచ్చే డబ్బు వడ్డీతో సహా మీకు ఏ ఉద్యోగమో ఏమిటో ఎప్పుడు దొరుకుతాయో అసలు దొరుకుతాయో లేదు అంత అయోమయం పైగా నీకు ఉద్యోగం దొరకాలని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను చూడు రాఘవా ఇదిగో ఈ రూపాయి తీసుకెళ్ళి మల్లెపూలు తీసుకురా మల్లెపూల ఈ వేళ చీకట్లో పెట్టుకున్న కనబడవు రంగా అబ్బాబా ఇప్పుడే వచ్చిందండి వస్తాను బాబు అత్తగారు ఉండని మల్లెపూలు రేపు తీసుకొద్దు దాన్ని మల్లెపూలు మళ్ళీ రేపు అబ్బాబా ఒక్క నిమిషం బయట వాళ్ళు చూసుకోలేవారు మేకలా ఆకులు అవుతూ కూర్చోక అలా కేకలేస్తారు

మీరా కాదండి జానకారు అవును మీరు ఎన్నేళ్ళ నుంచి నిరుద్యోగులు రెండేళ్ళు నేను మీకు రెండేళ్ళ సీనియర్ అంటే నాలుగేళ్ళ నుంచి ఉద్యోగం దొరికితే రోజు ఈ ఉద్యోగం కాలం చూసుకుంటూ ఈ బఠాళ్ళింటి చెప్పండి సారీ బటాణి తీసుకుంటారు ఆడదానిగా పుట్టడమే మహాపాపం అంటారు అంతకంటే మహాపాపం నా తెలియకడుగుతాను నీకు ఉద్యోగం అంత కాదా అవే నాకు చాలా ముఖ్యం అనుకోండి అంటే పురుష లక్షణం కాపాడుకోవడం కోసం కాదు పొట్ట కాపాడుకోవడం నాకు అదేనండి బాబు అమ్మా నాన్న మాకా చూడండి సుశీల గారు సరే అండి చూడండి గారు ఈ రోజు నుంచి మన కష్టాలు కలబోసుకుని సుఖాలు పంచుకుందాం ఏమిటండి మీరు అనేది అదే ఈ విషయం కాదండి మన ఉద్యోగ విషయం చూడండి జనగారు నిరుద్యోగులకి పేపర్ కొనుక్కోవడం కూడా ఖర్చే మన దగ్గర రెండు పేపర్లు చెప్పండి ఒక పేపర్ జాయింట్ గా కొనుక్కోదాం ఓకే అండి ఫర్ ఎగ్జాంపుల్ నాకు ముందు ఉద్యోగం వచ్చిందనుకోండి నా జీతంలో సగం మీకు ఇవ్వాలి అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ముందు ఉద్యోగం అనుకోండి మీ జీతంలో సగం నాకు ఇవ్వాలి ఉద్యోగం రావాలి కానీ అయితే మనం నిరుద్యోగ సంఘాన్ని ఈ పూటే ఈ బఠాలితో ప్రారంభిద్దాం తీసుకోండి ఈ రోజు నుంచి ఈ పార్క్ ఈ బెంచి మన నిరుద్యోగ కార్యాలయం ఓకే ముందు మీరు గోకుల్ సిమెంట్ లో ట్రై చేయండి గోకుల్ సిమెంట్ ఆ మేనేజర్ కి ఆడ పురుగులు మీకు లెక్కలు చూస్తుంది చాలా థ్యాంక్స్ ఇంతరం పెందలాడే రాయో సరుకులు దెద్దుగా అంటే వచ్చిందా రాణి గారు రాణి చెప్తాను ఏమిటి ఇంత ఆలస్యం ఎవరతను వారు ఆయన చేతులు ఏమిటి వంద రూపాయలే ఉద్యోగం దొరకలేదని ఇంత నీచానికి పాల్పడతావా అత్తయ్య అమ్మయ్యా అమ్మయ్యా నువ్వు క్షణం నా ఇంట్లో ఉండాలి పనికి రాదు అలా అనుకున్నాను అప్పుడే చిత్తకమ్మలు కూడా పెట్టావన్నమాట ఉండండు నీ పని చెప్తాను ఇదంతా నా దురదృష్టం అత్తయ్యా నా ఇంటి అర్థమైన అనుమానాలతో ఆశ్రయించుకుని ఆడపడలే దిక్కులు ఎందులాంటి సూర్యకాంతాలు వీధికి ఒక్కళ్ళు ఉంటే చాలు పూటకు పది మంది